మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ అక్కడ కూర్చున్నాం అక్కడ నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం అసెస్ట్ చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్ తయారు చేశాడు అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు ఆర్టికల్చర్లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు సెరికల్చర్ అరవై ఐదు లక్షలు అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు నేను ఒక మాట చెప్పాను ఆ రోజు మనుషులు చనిపోవడానికి వీలేదు జీరో క్యాషువాలిటీ చనిపోయింది ఇద్దరు ఒక అతను పడవ ఉంటే పుట్టుకొని పోతుందని అప్పుడు పోయాడు ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్ బయట పోయాడు ఎన్నో ఎన్నోసార్లు చెప్తాను ఇంట్లో ఉన్నాయి మీరు ఇంట్లోనే ఉండాలని ఓసారి మన వాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం గాని వాడుకోవడం కాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం అనిమల్స్ అయితే చాలా తక్కువ జరిపాయి వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతాలు చనిపోయినాయి ఇంకొక ఫిషరీస్ సెక్టర్ లో ప్రాథమికంగా వచ్చిన పన్నెండు డెబ్బై కోట్లు వచ్చింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు ఆర్ అండ్ బి హెవీ లాస్ ఇది మనం ఎందుకంటే రోడ్డు అన్ని కట్ కావడం ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పార్ట్ హోల్స్ పడిపోవడం ఏసన్ రోడ్స్ రోడ్డు అయ్యాయి ఒక రేణికి పతనం అయిపోయినాయి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు నష్టం వచ్చింది ఈసారి వాటర్ రిసోర్స్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లే ఒకప్పుడు గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్ట్ పైన నీళ్ళు పోయిన పరిస్థితి ఈరోజు ఎక్కడ కూడా గేట్లు పని చేయలేదు అనే కంప్లైంట్ లేదు ఇంకొక పక్క అన్నమయ్యే ప్రాజెక్ట్ కొట్టుకోబోయే పరిస్థితి పొలిచేంతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి ప్రివెంటివ్ తీసుకున్నాం మెయింటెనెన్స్ తీసుకున్నాం క్యాచ్మెంట్ ఏరియా ఫాల్ తీసుకున్నాం అసెస్ చేసాం వెల్ అండ్ అడ్వాన్స్ వాటర్ రిలీజ్ కూడా పర్ఫెక్ట్ గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి రెండు వందల ఏడు కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు ఆర్డబ్ల్యూఎస్ ఒక కోటి ఇరవై ఆరు లక్షలు పంచాయత్ రాజ్ ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఇంకా దీంట్లో ఉన్నాయి అవి కూడా ఎస్టిమేట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది మొత్తం ఇంత డెమాన్స్ట్రేషన్ వస్తే ఎలక్ట్రిక్స్ డిపార్ట్మెంట్ అన్నింటిలో కలిపి పదహారు కోట్లు అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్ గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంగన్వాడీ సెంటర్స్ అన్ని కలిసి ఒక కోటి యాభై రెండు లక్షలు మొత్తం కలిస్తే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం వీళ్ళని తొందరలోనే కేంద్రం పంపిస్తాం ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం కొన్ని పొలాల మీదకి రావడం అక్కడక్కడ కొత్త డ్యామేజ్ ఉంది అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం ఏ విధంగా మాని మానిటర్ చేస్తున్నా ఒక్కసారి మీరు చూస్తే కనీషో దట్ అవేర్ అవేర్ లో ఏ విధంగా అన్ని కూడా క్యాప్చర్ చేస్తున్నాం ఇన్క్లూడింగ్ డ్రోన్ అన్ని కూడా వస్తాయి సో దట్ దాన్ని రియల్ టైమ్ లో ఏ ఉపయోగించి మళ్ళా లాస్ట్ మేము కమ్యూనికేషన్ పంపిస్తున్నాం కిందికి ఇక్కడ మీరు చూస్తే లైట్నింగ్ థండర్ బోల్డ్స్ లైట్నింగ్ రియల్ టైమ్ లో పంపించి అక్కడ ఈసారి ఇంకొక మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు భాస్కర్ గారు ఇరవై నాలుగు వాట్ యు కాల్ దట్ సిస్టమ్ అర్లీ వార్నింగ్ సిస్టం పెట్టారు అంటే అక్కడ అనౌన్స్ చేయడం కాదు ఇక్కడ నుంచి అనౌన్స్ ఇరవై నాలుగు ఒకటేసారి రేపు అన్ని సచివాలయాలు పెడితే ఇక్కడి నుంచే మనం అనౌన్స్ చేయొచ్చు ఏ సచివాలయానికి ఏ మెసేజ్ వివాహ పంపించచ్చు అన్ని పంపించు గ్రూప్ ఆఫ్ సచివాలయాలు పంపించే పరిస్థితి వస్తుంది ఇంకెక్కడ కూడా సెల్ ఫోన్ లో పంపించే మెసేజ్ లో అవన్నీ ఒక అయితే ఊర్లో ఒకసారి మైక్ అనౌన్స్ చేస్తే అటెన్షన్ వచ్చేస్తుంది అది కూడా చేశారు అవి కూడా చూస్తున్నాం అది కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం ఇది పోవడం కోసం ఇక్కడ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అక్కడ మేము ప్రిడిక్టెడ్ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అవన్నీ వస్తాయి ఇంకొక పక్క నవ్ క్యాస్ట్ అంటే